Welcome to Metro Udayam News. Parakala M L A Revuri Prakash Reddy ఆదేశానుసారం గీసుగొండ మండల మరియు పదిహేను పదహారవ డివిజన్ల పరిధిలోని మండల డివిజన్ల స్థాయి సన్నాహక సమావేశాన్ని మరియాపురం గ్రామంలోని నక్షత్ర ఫంక్షన్ హాల్లో మరియు సంగం మండలం పదిహేడవ డివిజన్ స్థాయి సమావేశాన్ని సంగం మండల కేంద్రంలోని గౌడ సంఘం కమ్యూనిటీ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ వడతల ప్రణవ్, పరకాల మాజీ ఎమ్మెల్యే మొలుకూరి భిక్షపతి, ఎంపీపీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మండల పట్టణ డివిజన్ పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సమన్వయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ ఇరవై ఏడు తారీఖు జరిగే ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరఫుకెళ్ళి పోటీ చేస్తుంది. దానిలో చేయి గుర్తు ఉండదు. సో మనం చెప్పాల్సింది ఏంటంటే చేయి గుర్తు ఉండదు కాబట్టి పేరుతోని రెండో సీరియల్ నెంబర్ మీద ఒకటో నెంబర్ రాయాలి, అంతే. ఒకటి సింగిల్ రాయాలి. ప్రణవ్ మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో అది ఒకటి. ప్లస్ ఇంకోటి, ఇప్పుడు భిక్షపతి చెప్పినట్టు వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఒకసారి మీ టచ్లోకి వస్తే వాళ్ళతో కూడా కన్విన్స్ చేయించుకొని వాళ్ళని ఓటే విధంగా చేసుకోవాలి. దాని తర్వాత మనం కార్య మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటర్లు మాత్రం ఒక సింగిల్ తీన్మార్ మల్లన్నకి వేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తారు, బీజేపీలు టీఆర్ఎస్ వాళ్ళు రెండో ఓటు మూడో ఓటు మాకేమని. అవన్నీ ఏం చేయకుండా సింగిల్ ఓటు వేయించుకొని మనకు మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ మనకు ఎమ్మెల్సీ గెలిచడు మనకు, ఎందుకంటే చట్టసభలో మనకు అవసరం కాబట్టి ఆయన గెలిపించుకోవాలి. మెజార్టీ చూపించాలి. ఎందుకంటే ఎమ్మెల్యేల మెజార్టీ చూపించాం, ఎంపీలో చూపిస్తున్నాం, ఎమ్మెల్సీలో చూపించాలి. చూపిస్తే రేపు వచ్చి మళ్ళీ మేము కూడా మీకు కష్టపడతాం కదా, మీ గురించి పనిచేయాలి. సో మీరు వాళ్ళ గురించి పనిచేస్తే మనం వచ్చి మీ గురించి పనిచేస్తాం మనం. అర్థమైందా? ఇక మన కిషోర్ కూడా ఉన్నాడు కదా, అందరికి అందరు సీనియర్లు ఇక్కడే ఉన్నారు. ఇక ఏమంటావు అంతేనా? సరే, ఎక్కువ సమయం తీసుకోకుండా అందరూ కొద్దిగా ఈ నాలుగు రోజులు కష్టపడి పనిచేసి మనకు మూడు వేల ఓట్లు ఉన్నాయి. మూడు వేల ఓట్లు దాదాపుగా రెండు వేల ఐదు వందలు పోలవుతాయి. దానిలో మనకు రెండు వేలు వచ్చినట్టు చూసుకో.